ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమః.
మేము ఈ అమ్మా నాన్న అనాథాశ్రమానికి ఇది మూడవ దఫా వస్తున్నాము. అప్పటి నేను చూసిన వాతావరణానికి ఇప్పుడు ప్రస్తుతం నేను చూస్తున్న వాతావరణానికి చాలా వ్యత్యాసం ఉంది. నిర్వాహకులైనటువంటి శ్రీ గట్టు శంకర్ గారు, ఆయన సతీమణి శ్రావణి గారు, వారి శ్రమలు, వారి యొక్క శ్రద్ధ నన్ను చాలా ఆకర్షిస్తున్నాయండి. అమ్మా నాన్న అనాథ ఆశ్రమాన్ని ఏ విధంగా వాళ్ళు వృద్ధి చేశారు అనేటువంటిది చూసినప్పుడు మనలాంటి వాళ్ళు ఏమి చేయలేకపోతున్నామే, వీళ్ళు చేసే వాళ్ళకైనా మన చేత అయిన సాయం చేద్దాము, మా చేత అయినటువంటి సహకారం అనేది, సాయం కాదు సహకారం అందించాలనేటువంటి ఒక ఉబలాటతో ఉన్నానండి. Really they deserve good lot of appreciation from the people who have come across of them.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమః.
దాతలకు సేవామూర్తులకు విన్నపం. ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల Annadanam కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.